అట్లాగే గోపిరెడ్డి గారు ఏంటి వాలంటీర్ల విషయంలో కామెంట్ చేసినట్టున్నారు. వాలంటీర్ల వల్లనే వైసీపీ పార్టీ పూర్తిగా నష్టపోయింది, వాలంటీర్లు దీనికి కారణము, పార్టీ కార్యకర్తలు నమ్ముకుని ఉంటే ఇటువంటి రిజల్ట్స్ ఉండేవి కాదు, ఇంత నష్టం జరిగి ఉండేది కాదు అనేటువంటిది ఆయన కామెంట్. అంటే అది పార్టీ కామెంటా లేదా ఆయన కామెంటా? జనరల్గా గోపిరెడ్డి గారు కొంచెం జనరల్గా గ్రౌండ్లో ఉంటాడు, పబ్లిక్తో కనెక్ట్ అయి ఉంటాడు కాబట్టి అది ఆయన అభిప్రాయమా లేదా వాళ్ళ అభిప్రాయం? ఒకసారి వారు బయట ఉన్నట్లుంది గోపిరెడ్డి.
పార్టీకైనా మూల స్తంభాలు కార్యకర్తలు మాత్రం, కానీ వాలంటీర్లు కాదు. వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టాలి, కార్యకర్తల్ని ప్రజలకి నాయకుడి మధ్య వారధిలాగా కార్యకర్తల్ని పెట్టాలని చెప్పి ఈ రోజు ఖచ్చితంగా మనమందరం కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాను. కార్యకర్తలే పార్టీకి ప్రాణం వంటి నిలబడేది. వాలంటీర్లు వస్తారు, పోతుంటారు. మనం డబ్బులు పంచాం మనం అధికారంలో ఉన్నప్పుడు. ఈ డబ్బులు ఎవరి ద్వారా పంపించాం? వాలంటీర్ ద్వారా పంచాం. ఇదే కార్యకర్త నాయకుడి ద్వారా పంచినట్టయితే ఎన్నికల ఫలితాలు ఇలా ఉండే కాదు అని చెప్పి ఖచ్చితంగా ఈ రోజు మనం అందరం కూడా గుర్తు.
మొత్తానికి గోపిరెడ్డి గారు చెప్పిన ఆలోచన మంచిదే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వినరు.
మంచి మాట. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు అది ఆలోచన అయితే అది ఇంప్లిమెంట్ చేస్తారు.
హ్మ్.
గోపిరెడ్డి గారు చెప్పిన సలహా నేను ఎందుకు తీసుకోవాలని అనుకుంటారు కదా, ఆయన ఎవరు సలహాలు తీసుకోరు కాబట్టి అందుకని దానికి సంబంధించి ఆయన మాట ఇది జరగదు. ఏమైనా మళ్ళీ వాలంటీర్లు వినాల్సింది, వాళ్ళ మాట వినాల్సిందే అంటాడు.
హ్మ్.
అంటే రివర్స్లో ఉండి వ్యవహారం అనేది చర్చ. ఏంటి గోపిరెడ్డి గారు ఏమైనా అసంతృప్తితో ఉన్నారా లేకపోతే పార్టీ నిర్ణయంలో భాగంగానే మాట్లాడారా ఏంటి రాజేష్?
ఖచ్చితంగా సార్, పల్నాడు జిల్లాలో ఆయన పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. పల్నాడు జిల్లాలో ఉన్న వాస్తవ పరిస్థితుల్ని ఆయన తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. అప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఏంటంటే ఒక వాలంటీర్కి యాభై ఇళ్లు కేటాయించి ఆ యాభై ఇళ్లకు సంబంధించి మొత్తం డేటాని మన దగ్గర పెట్టుకుంటే వారికి వచ్చే సంక్షేమ పథకాలు కానివ్వండి, వాళ్ళ ఆస్తులకు సంబంధించిన డేటా, ఇతర డేటా అంతా కూడా మన దగ్గర పెట్టుకుంటే వాళ్ళు ఓటేయనంటే వాలంటీర్ను ఒక అస్త్రంలాగా ఉపయోగించి వాళ్ళని భయపెట్టైనా చేయవచ్చు అన్న కోణంలో ఆ టైంలో వాలంటీర్ వ్యవస్థను ఎలా వాడారో అందరూ చూశారు. అయితే అప్పుడు కార్యకర్తలను పట్టించుకోలేదు. ఏదైతే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి వాలంటీర్ ద్వారా అందించారో అదే సంక్షేమ పథకాన్ని ఒక కార్యకర్త ద్వారా, అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్ ద్వారా, వైసీపీలో యాక్టివ్గా ఉన్న నాయకుడి ద్వారా కానీ అందించినట్లయితే ఈ రోజు ఈ రకమైన పరిస్థితి పదకొండు సీట్లకు పడిపోయే వాళ్ళం కాదు.
Okay
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దీన్ని పునరా పునరాలోచించుకోవాలి. నేను రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారం రోజుల తర్వాత నేను వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలవడం జరిగింది. కలిసిన టైంలో ఫస్ట్ నేను చెప్పినటువంటి ఒకే ఒక మాట ఇది, వాలంటీర్ల వ్యవస్థ కారణంగా మనం నష్టపోయాం సార్, వాలంటీర్ల వ్యవస్థ పెట్టకుండా ఉండాల్సింది, వాలంటీర్లకు ఇచ్చినటువంటి ప్రయారిటీ కార్యకర్తలకు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మనం మెరుగైన ఫలితాలు వచ్చి ఉండేవి.
okay
కాబట్టి ఈరోజు మన ఓటమంతా కూడా వాలంటీర్ల కారణంగానే జరిగిందన్న ఒక నిర్ణయాన్ని నేను జగన్మోహన్ రెడ్డితోనే స్పష్టంగా డైరెక్ట్ గా చెప్పానని అయితే గోపిరెడ్డి చెప్పారు sir.
okay okay right Rajesh.